హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి vinayakachaviti రోజుదన్నమాట. అంటే ఆ రోజు నేను మొత్తంగా అయితే వీడియో ఏం షూట్ చేయలేదండి, కొద్దిగా పని ఎక్కువ ఉండడం వల్ల కొద్ది కొద్దిగా షూట్ చేశాను. అది మొత్తం నేను ఇక్కడ మీతో షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ ఆ రోజు 2కి లేచాను అన్నమాట. 2 o'clock లేచాను ఎర్లీ మార్నింగ్. అంటే పండగలంటే అంత ఎర్లీ మార్నింగ్ లేయాలనేం కాదు, కానీ నేను ఎందుకు మార్నింగ్ 2కి లేచాను అనేసి నేను ఇక్కడ మీతో షేర్ చేస్తాను చూడండి. అంటే మార్నింగ్ 2కి లేచి ఇంకా అంటే అంతకు ముందు రోజే మనం వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ఉంటాం కదా, దేవుడి దగ్గర అవ్వచ్చు, ఇల్లు క్లీన్ చేసుకోవడం అవ్వచ్చు, నైవేద్యాలకి ఏమేమి కావాలో మొత్తం పూజకి కావాల్సినవి ప్రిపరేషన్స్ అన్నీ నేను ముందుగానే రెడీ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత ఫస్ట్ ఇల్లు అంతా ఒకసారి నీట్గా చెత్తలంతా తోహేసి తర్వాత ఇంక ఇక్కడ నా ఫస్ట్ నైవేద్యాలు ఇక్కడ రెడీ చేస్తున్నాను. మెయిన్ వచ్చేసి మనకి నైవేద్యాల దగ్గర టైం పడుతుంది కదా, మేమైతే 3 పళ్ళాలు వేస్తామండి. వినాయక చవితి కూడా కలశం అది పెట్టి 3 పళ్ళాలు వేసి టెంకాయ కొట్టి చేస్తాం. ఈ పండుగ కొద్దిగా బాగానే చేస్తాము. మెయిన్ వచ్చేసి ఇంకా ఆ రోజు వినాయక స్వామికి వచ్చి ఉండ్రాళ్ళు, ఏమంటారు ఆవిరి కుడుములు అవి చేస్తాం కదా, అవేని కాదు మన ఇష్టం ఏదైనా చేయొచ్చు. ఇంకా ఆ రోజు మెయిన్ అవి అంటారు కాబట్టి ఇంకా అవన్నీ ఒక్కొక్కటి చేస్తున్నాను అనమాట. అలానే ఇంక మనకి అది ఆవిరి కుడుములకి స్టఫింగ్కి పచ్చి కొబ్బరి అంతా అప్పటికి టెంకాయ కొట్టుకొని దాన్ని అంతా తురుముకొని తర్వాత అందులోకి నువ్వులు శనగ్గింజలు అవంతా కూడా కొద్దిగా మిక్సీకి పట్టుకొని మొత్తం గీలో వేయించేసి తర్వాత అందులోకి బెల్లం అది యాడ్ చేసి చేస్తాం కదా స్టఫింగ్, అలా అదొకటి రెడీ చేసుకుంటున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నమాట. ఇంక ఇక్కడ తెల్ల నువ్వులు, తర్వాత మెయిన్ ఆ రోజు వచ్చి నల్ల నువ్వులతో పెడతాం కదండి వినాయకునికి నైవేద్యం పెడతాం. అలానే పుట్ట దగ్గర కూడా తీసుకెళ్తాము. ఈ తెల్ల నువ్వులు ఎందుకంటే ఈరోజు వినాయక చవితి మనకు సాటర్డే వచ్చింది కదండి, ఆ సాటర్డే రోజు నేను వినాయక చవితితో పాటు ఇంకొక పండుగ కూడా చేశాను, అది నేను మీకు వీడియోలో చెప్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి అదే మనకి అవి కుడుములకి ఏమంటారు స్టఫింగ్ అన్నమాట. ఇక్కడ అది మొత్తం గీలో ఇలా వేయించేసామంటే మనకి స్టఫింగ్కి బాగా వస్తుంది. తర్వాత దీనికి వచ్చేసి పైన కోటి పైన పెడతాం కదా, దానికి వచ్చేసి బియ్యం పిండితో చేసుకుంటాము. నాకైతే ఫస్ట్లో ఇవి వచ్చేది కాదండి, బొబ్బట్లు అంటాం కదా అవి చేసి పెట్టేదాన్ని. మళ్ళీ నిదానంగా ఇది నేర్చుకున్నాను. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి పాయసం చేశాను, ఒక పక్క రైస్ అయింది, ఆ తర్వాత పప్పు అయింది, ఆలూ ఫ్రైకి ఆలు ఉడకబెట్టేశాను, తర్వాత లెమన్ రైస్కి వైట్ రైస్కి ఒకేసారి చేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వైట్వి అది తెల్ల నువ్వులతో చింబిలి, తర్వాత నల్ల నువ్వులతో చింబిలి రెండు చేసి పక్కన పెట్టేసాను. ఇంకా అప్పటికి ఒక 5:45 6 అలా అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ మిద్దిపైకి వచ్చాను, మెంతికూరకు తీసుకెళ్ళి కొద్దిగా పప్పు పెడదామనేసి. అంటే ఇందాక చెప్పాను కదా పప్పు అయితే అప్పుడు పప్పు అవ్వలేదులేండి, ఓన్లీ రైస్ అయింది, ఆలూ ఫ్రై అయింది, కొన్ని పప్పు తప్పించి మిగతా అన్నీ చేసేసాను. ఇక్కడ మెంతి కూరకు ఉండింది కొద్దిగా, అదే మెంతాకు ఉండింది, తీసుకెళ్ళి పప్పు పెడదామనేసి. ఇంకా ముందు రోజు నైట్ అయితే కోయలేదు నేను, అంటే నైట్ బాగా వర్షం పడిందేమో, ఇక్కడ చూడండి మొత్తం బాగా అంతే అంటే తడి తడిగా ఉందన్నమాట. అది కాకుండా ఇంకా నేను అంతకు ముందు రోజు నైట్ కూడా అలకలేదు, వర్షం పడితే మొత్తం ముగ్గులు వేస్తే వెళ్ళిపోతుంది అనేసి ఇంకా ఆ పని కూడా పెట్టుకోలేదన్నమాట. ఇంక ఇప్పుడు అదొక పని ఉంది, ఇంటి ముందరంతా ముగ్గులు వేయాలి. ముగ్గులు వేయడం అంటే ఎంత టైం లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ 45 minutes పడుతుంది కదండి. నాకు అదొక పని ఉందన్నమాట. ఇంకా పూర్తిగా తెల్లవారని కూడా లేదు, నేను మార్నింగ్ 2కే లేచాను కదా, మొహం అంతా కొద్దిగా డల్గా ఉంది చూడండి. అది కాకుండా ఎందుకో ఒక నాకు పండగ ఒక 2-3 డేస్ ముందు నుంచి కొంచెం అనీజీగా ఉందన్నమాట. అంటే ఫీవర్ అలా ఏం లేదు, కానీ కాళ్ళు ఎక్కువ నొప్పులు వస్తున్నాయి ఎందుకో. ఆ రోజు మార్నింగ్ లేచేసాను, కానీ ఎలాగైనా లేచి పనులన్నీ చేసేయాలి, ఇన్ టైంకి అంతా పూజ చేసేయాలని. బట్ నాకైతే కొద్దిగా టైర్డ్గానే ఉండింది, అందుకే ఫేస్ కూడా బాగా డల్గా ఉంది. ఇక్కడ కొద్దిగా అంటే మొత్తంగా కోసేయలేదులేండి మెంతికూరకు, కొద్దిగా కోసుకొని పప్పు పెట్టేస్తాము. అంటే పప్పు కొద్దిగా లేట్గా చేద్దాము, ఎందుకంటే మార్నింగే చేస్తే మళ్ళీ కొంచెం ఏమంటారు చెడిపోతుంది కదండి, మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి అలా అంతా ఎందుకనేసి పప్పు ఒకటి కొద్దిగా లేట్గా చేద్దాం, మిగిలినవన్నీ చేశానన్నమాట. ఇక్కడ పప్పు పెట్టేసి తర్వాత ఇంటి ముందర కొద్దిగా అలా అలిగేసి, అంటే ఇవన్నీ ముందు రోజు చేసుకోవాల్సిన పనులు, కాకపోతే వర్షం పడితే మొత్తం వెళ్ళిపోతుందేమోని ఇంకా అప్పటికప్పుడు అలా కొద్దిగా అలికి, ఇంకా మా మేడ్ వచ్చేసరికి కూడా కొద్దిగా లేట్ అవుతుంది. ఆ రోజు కొద్దిగా లేట్గా వస్తానంది తను. 7 అంటే ఎండ వచ్చిన తర్వాత అలగకూడదు అంటారు కదా, అందుకని నేనే కొద్దిగా ప్యాడ్ వేసి అలికేసి, అసలు ఏ ముగ్గు పెట్టాలో కూడా అర్థం కాలేదు నాకు. ఇంట్లో అంటే పని ఎక్కువైపోతే నాకు మెయిన్ టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ప్రశాంతంగా చేస్తే, హడావిడి లేకుండా చేస్తే అయిపోయే పని, త్వరగా అయిపోయే పని, నా టెన్షన్ వల్ల ఇంకొద్దిగా లేట్ అవుతుందన్నమాట. ఏ ముగ్గు వేయాలి ఏ ముగ్గు వేయాలని అక్కడే ఒక 10-20 మినిట్స్ వేస్ట్ చేసేసాను టైము. మళ్ళీ ఏదో ఒకటి అనేసి అలా ముగ్గేసి చిన్న కలర్స్ అది వేసి, అదే ముందు రోజు నైట్ అనుకోండి బాగా వేసింటాను, కాకపోతే ఏదో ఒకటి చిన్న ముగ్గని వేసేసాను. ఇక్కడ పాయసం అయిపోయింది. తర్వాత స్వామివారికి మనం శనుగులు ప్రసాదం పెడతాం కదండి, ఇందులో కూడా కొద్దిగా జస్ట్ పోపు పెట్టుకొని పచ్చి కొబ్బరి తురిమి వేసుకుంటాం కదా, అది చేశాను. ప్రసాదాలు అయితే అన్నీ చేశాను. లెమన్ రైస్ చేశాను, వైట్ రైస్, పప్పు, రసము, తర్వాత ఈ శనుగులు, ఉండ్రాళ్ళు, తర్వాత ఆవిరి కుడుములు ఉంటాయి కదా అవి, చింబిలుంటలు అన్నీ చేశానన్నమాట. ఇక్కడ నైవేద్యాలు అన్నీ రెడీ చేసుకొని ఇక్కడైతే ఫస్ట్ పూజ చేసేస్తున్నాను. నాకు ఇంకా రోజు కొంచెం టైర్డ్గా ఉండడము, అది కాకుండా ఇంకా అది చెప్పాను కదండి ఇందాక రెండు పండుగలు రెండు పండుగలు అంటూనే ఉన్నాను కదా, ఇంకా రెండు పండుగలు కాబట్టి కొంచెం నాకు ఆ టెన్షన్ ఉండిందన్నమాట. అనుకున్నట్లు రెండు పూజలు చేయగలుగుతానో చేయలేను అన్నట్టు. ఇంకా అసలు నేను వీడియో మీద అసలు ఏమాత్రం కాన్సన్ట్రేట్ చేయలేదు. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ అయితే నైట్ వేసుకున్నాను, కానీ శారీ కట్టుకుని అంత పనులు చేయడం అంత కంఫర్ట్ ఉండదు కదండి, అందుకని తర్వాత ఇంకా మళ్ళీ పూజకు చీర కట్టుకున్నాను. అక్కడైతే కొద్ది కూడా నేనైతే వీడియో ఏం తీసుకోలేదు. అక్కడ ఫస్ట్ వినాయకునికి అయితే బాగా పూజ చేశాము. ఇంకా రెండో పూజ వచ్చేసి సప్త శనివార వ్రతం అండి. నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చేసుకున్నానని చెప్పాను కదా. ఇంకా ఆ రోజు మనకి ఎటు vinayakachaviti సాటర్డే వచ్చింది కాబట్టి నేను ఆల్రెడీ ఈ వ్రతం చేస్తున్నాను. ఇంకా ఆ రోజు కూడా ఫస్ట్ వినాయక స్వామి వ్రతం చేసి తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను. అంటే వినాయకుడిని మనం హాల్లో పెట్టుకున్నాం కాబట్టి ఈ శనివారం పూజ వచ్చేసి ఇక్కడ దేవుడి రూమ్లోనే కలశం అది పెట్టుకొని వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని పిండి దీపాలు, శంకుచక్ర దీపాలు పెట్టుకుని, అంటే ఈ పాయసం అంతా చేసాం కదా అవంతా దేవుడికి పెట్టి పూజ అయితే బాగా చేసుకున్నాము. నాకు ఆ రెండు పూజలు ఉండడం వల్ల కొద్దిగా టెన్షన్ అయిందన్నమాట, చేసేయగలనో లేదో. మళ్ళీ పుట్టకు వేరే వెళ్ళాలి కదండి, మేమైతే వినాయక చవితికి పుట్టకు వెళ్తాము, అదొకటి అన్నమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి చూడండి వర్షం ఎలా పడుతుందో. మార్నింగ్ అంత కష్టపడి వేసిన ముగ్గంతా వెళ్ళిపోయింది, అలికిండేదంతా వెళ్ళిపోయి అసలు కలర్స్ గిలర్స్ మొత్తం వెళ్ళిపోయింది అనమాట. భలే వర్షం పడింది. అసలు మామూలుగా వినాయకులంతా పెడతారు కదండి, బాగా డిస్టర్బ్ అవుతుందేమో అనుకున్నాను నేను కూడా. ఒక 2 అవర్స్ వరకు పడింది, దాదాపు మంచి వర్షం పడింది. మళ్ళీ దాని తర్వాత వర్షం ఏం పడలేదు. మళ్ళీ మేము కూడా అన్ని ఇంట్లో పనులన్నీ చూసుకుని తర్వాత మళ్ళీ దేవుడికి ఇంకా ఏమంటారు, మళ్ళీ మనం ఇంకా మేమైతే ఒక రోజే పెడతామండి, 3 డేస్ అలా ఏం పెట్టాము. దేవుడిని కదిలిచ్చేసి మామూలుగా వినాయకులు పెడతారు కదా మనకి వీధిలో, అక్కడ ఇచ్చేస్తామన్నమాట. సో ఇంక ఇక్కడ నేను మళ్ళీ ఇంకోసారి స్వామివారికి పూజ చేసి స్వామివారికి దిష్టి అది తీస్తాం కదండి. చాలా బాగుండింది అసలు. వీడియో బాగా తీసింటే నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే అనిపిస్తుంది ఇంకా బాగా వీడియో తీసింటే కొద్దిగా ఓపిక తెచ్చుకొని బాగుండిండని. మా బాబు బాగా డెకరేట్ చేశాడు. ఇది వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. అంటే మేము 3 పల్లెలు వేస్తామండి. ఒక పల్లెం ఈవినింగ్ వరకు, సాయంత్రం వరకు దేవుని దగ్గర పెడతాము. 2 పల్లెలు వచ్చేసి ఉపవాసం ఉంటాం కదా, ఇంట్లో అందరం తింటామన్నమాట. తర్వాత ఇంక ఇక్కడ స్వామివారిని అంతా మళ్ళీ స్వామివారికి ఇంకోసారి బాగా పూజ చేసుకుని కొద్దిగా నైవేద్యం ఏదైనా పెట్టేసి పూజ చేసుకొని స్వామివారికి అది ఎర్నీళ్ళు అంటాం కదా, అంటే దిష్టి తగిలింటుంది కదండి, ఎంత బాగున్నారు స్వామిని మనమే చూస్తుంటాము. సో దిష్టి తీసేసి ఇంకా కదిలిచ్చేసి స్వామివారికి మళ్ళీ రా స్వామి, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా నేను ఇలాగే పూజించుకునే శక్తిని ఇవ్వు స్వామిని ఒకసారి బాగా మనస్ఫూర్తిగా ప్రార్థించుకొని, ఆ రోజు పూజలు ఏమన్నా తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు అలా జరుగుంటే మా తప్పును మన్నించు తండ్రి అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కుకొని ఇంకా మనం దేవుణ్ణి కదిలిచ్చేసి నేను అయితే అక్కడ ఇచ్చేస్తామన్నమాట. అంటే మామూలుగా కొద్దిమంది అయితే నిమజ్జనం చేస్తారు, లేదంటే మామూలుగా వినాయకుల్ని పెట్టింటారు కదండి మనకు, అక్కడైనా ఇస్తే ఒక వాళ్ళు 9 డేస్ పెడతారు. అలా పూజలు అవి బాగా జరుగుతాయి. మేమైతే ఎప్పుడు నిమజ్జనం చేయము, అక్కడ ఇచ్చేస్తామన్నమాట. అక్కడ బాగా పూజలు జరుగుతాయి. ఈవినింగ్ మళ్ళీ వెళ్ళామంటే దాదాపు ఒక 2 అవర్స్ అవుతుందండి. మొత్తం ఎన్ని వినాయకులు ఉంటే అన్ని వినాయకులు చూసుకొని వస్తామన్నమాట. బట్ ఆ రోజు నేను చెప్పాను కదా వర్షం పడుతుందనేసి, అప్పటికి ఇంకా అసలు వర్షం పడడం వల్ల ఏమో ఏ వినాయకుడిని కూడా అంత త్వరగా ఓపెన్ చేయలేదు, అంటే అదే పూజ అది చేయలేదన్నమాట. మొత్తం ఇంకా క్లాత్ అది కట్టి పెట్టున్నారు. ఒక 3-4 చోట్ల ఏమో ఓపెన్ చేసి పూజ అది చేస్తున్నారు. ఇంకా అవి మాత్రం ముక్కొని వచ్చేసాము. వినాయక చవితి రోజు ఎంతమంది వినాయకులు చూస్తే అంత మంచిది అంటారు కదా, బట్ ఆ రోజు కూడా చూసాము కొన్ని వినాయకుల్ని అన్నమాట. మళ్ళీ ఇక్కడ పూజ అంతా చేసి స్వామివారికి ఎర్నీళ్ళు అది దిష్టి తీసేసి, ఇంక ఇదైతే బ్యాగ్లో పట్టలేదండి, విగ్రహం కొద్దిగా పెద్దగా ఉంది కదా, అందుకని విగ్రహం తెచ్చిన కవర్లోనే స్వామివారి ఆకులు మనం పూజ చేసి ఉంటాం కదా, పత్రి పుష్పాలు అవంతా పెట్టుకొని ఇక్కడ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా అక్కడ ఇచ్చేసి మొత్తం అన్నీ చూసుకొని వచ్చేద్దామనేసి. సో ఈ ఇయర్ మా వినాయక చవితి, అలానే వినాయక చవితి రోజు వెంకటేశ్వర స్వామి సప్తశనివార వ్రతం రెండు చాలా అంటే చాలా బాగా జరిగాయండి దేవుడి దయ వల్ల. అంతేనండి, ఈ వీడియో చిన్నదైనా కూడా ఒక మెమొరీ లాగా ఉంటుందని మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.